జగిత్యాల రూరల్ మండలం వెల్దుర్తి గ్రామంలో కొత్తగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రారంభోత్సవం. కానీ అక్కడ ప్రోటోకాల్ రగడ హాట్ టాపిక్ అయింది. ఎమ్మెల్యే సంజయ్ ఫోటో గోడపై ఉంటే CM రేవంత్ రెడ్డి ఫోటో మాత్రం చెత్త డబ్బా పక్కన కుర్చీపై పెట్టడం వివాదానికి దారితీసింది. దీంతో జీవన్ రెడ్డి వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తూ వెంటనే CM చిత్రపటానికి పాలాభిషేకం చేసి గోడపై ఏర్పాటు చేశారు. ఘటనపై మాజీ మంత్రి జీవన్ రెడ్డి నేరుగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్కి ఫిర్యాదు చేశారు. అన్ని గ్రామ పంచాయతీల్లో CM ఫోటో తప్పనిసరిగా ఉండాలని కలెక్టర్ను ఆదేశించాలని కోరారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు.
జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం అయినటువంటి వెల్దుర్తి గ్రామ పంచాయతీ నూతన భవనం ప్రారంభ గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో లేకుండా ఆ తెచ్చిన ఫోటోను కూడా బందుకు అది స్టోర్ రూమ్ దగ్గర పెట్టిన చెత్త డబ్బా దగ్గర పెట్టారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సరైన నిర్ణయం కాదు. అధికారులు ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు దానికి సంబంధించిన నిధులు కానీ, ఆ శిలాఫలకాలు కానీ, కలర్లు కానీ, డెకరేషన్ కానీ ఇవన్నీ గుర్తున్న అధికారులకు CM గారి ఫోటోను ఆ ఆ ప్లేస్లో పెట్టడం అనేది కరెక్ట్ అయిన ముచ్చట కాదు. అది దీన్ని తీవ్రంగా మేమైతే కాంగ్రెస్ పార్టీ తరఫున, యూత్ కాంగ్రెస్ తరఫున, senior Congress, Jagtial original Congress party తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
జగిత్యాల రూరల్ మండలం వెల్దుర్తి గ్రామంలో నిన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవంలో అపశృతి దొర్లింది. అది ఏకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఫోటోను చెత్త డబ్బా కాడ పెట్టి ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను అవమానించినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే అధికారులు ఇక్కడ ప్రోటోకాల్ ప్రకారం ఉండి చేయాల్సిన అధికారులు ఏఈ గారు కానీ, డిఈ గారు కానీ, పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు కానీ, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి కానీ ఎవరైనా సరే ఇక్కడ ఉన్నటువంటి అందరికి మన గ్రామ పంచాయతీ భవనం అంటే ప్రభుత్వ కార్యాలయం. ఈ ప్రభుత్వ కార్యాలయంలో CM రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టకుండా చెత్త డబ్బా కాడ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అలాంటి అధికారులను తక్షణమే విధుల నుండి తొలగించి ఈ యొక్క ఈ ఈ యొక్క కార్యక్రమానికి అంటే నిన్న జరిగినటువంటి CM రేవంత్ రెడ్డి గారి ఫోటోకు జరిగినటువంటి అవమానాన్ని మేము ప్రతి జగిత్యాల నియోజకవర్గంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఒక అవమానంగా భావిస్తున్నాం. ఈ రోజు మాకు గౌరవ పిసిసి అధ్యక్షులు గారు జగిత్యాల వస్తున్నారు జీవారెడ్డి గారి ఇంటికి. అలాగే మా ఆ రాష్ట్ర సంక్షేమ ఎస్సీ ఎస్టీ సంక్షేమ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా CM రేవంత్ మన జీవారెడ్డి గారింటికి వస్తున్నారు. నిన్న ఈ యొక్క ప్రోటోకాల్ పాటించకుండా వహించినటువంటి అధికారులందరినీ విధుల నుండి తక్షణమే తొలగించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, యూత్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, గమనించాలి అధికారులు. ఇది గత ప్రభుత్వ పది పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇది ప్రజాపాలన ప్రభుత్వం. ఈ ఫలాలను అందరికీ అందింపజేయాల్సిన అధికారులు ఇలా నిర్లక్ష్యం చేస్తే ఇంకోసారి ఊకోమని చెప్పుకుంటూ దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూత్ కాంగ్రెస్ అలాగే వెల్దుర్తి గ్రామ ప్రజలందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.